Hello everyone, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో బెండకాయ రోటి పచ్చడిని చూద్దాం. కావాల్సిన పదార్థాలు: ఆనియన్, ఎండుమిర్చి, బెండకాయలు, చింతపండు, 4 వెల్లుల్లి రెబ్బలు. ఆనియన్స్ని, బెండకాయల్ని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్ని అందులోకి వేసి ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో బెండకాయల్ని ఫ్రై చేసుకోవాలి. 2-3 మినిట్స్కి ఒకసారి తిప్పుకుంటూ ఉండాలి, లేకుంటే అడుగంటేస్తుంది. బెండకాయలు ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని వేయించుకోవాలి. ఎండుమిర్చిని వేయించిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్ అయ్యాక ఆనియన్స్ వేసుకొని దంచుకోవాలి. కొంచెం పేస్ట్ లాగా అయిన తర్వాత వెల్లుల్లి కూడా వేసుకొని మరొకసారి దంచుకోవాలి. తర్వాత చింతపండును కూడా వేసి బాగా దంచుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న బెండకాయల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ దంచుకుంటూ ఉండాలి. చివరిగా ఉప్పు వేసుకొని ఒకసారి దంచుకొని తీసేస్తే అంతే, బెండకాయ రోటి పచ్చడి ready. Thank you for watching. Thank you all. Like, share and subscribe.